హాయ్ అండి, welcome back to my channel. Indiramma ఇళ్ళ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. సర్వే స్టేటస్ కనిపించట్లేదు అండ్ అప్లికేషన్ క్లోజ్ అని వస్తుంది. అండ్ చాలామంది అయితే మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారా అని అడుగుతున్నారు. సో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను ఈ డీటెయిల్స్ని. సో వీడియోని లైక్ చేసి ఉండకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అందరితో పాటు షేర్ చేయండి. సో సర్వే స్టేటస్ అయితే కనిపించట్లేదని చాలామంది అడుగుతున్నారు. వెబ్సైట్లో నేమ్ ఆర్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత సర్వే not done yet అని కనిపిస్తుంది, లేకపోతే అప్లికేషన్ క్లోజ్ అని కనిపిస్తుంది. అండ్ కొంతమంది అయితే ప్లే పేజ్ అయితే బ్లాంక్గా కనిపిస్తుంది అని చెప్తున్నారు. సో ఇది వచ్చేసి technical issue and technical technical problem కింద కన్సిడర్ చేయొచ్చు. బట్ మీరు ఎలిజిబుల్ అయ్యి ఉంటే మీకైతే ఇల్లు రావడం అయితే డెఫినెట్గా వస్తుంది. ఇకపోతే ఎల్ టూ లిస్ట్ వాళ్ళకి గుడ్ న్యూస్ అండి. ఈ మధ్యలో ఎల్ టూ లిస్ట్లో ఉన్న వాళ్ళు చాలామంది డబుల్ బెడ్రూమ్ హౌస్ శాంక్షన్ అయ్యింది. సో మీ పేరు కూడా ఎల్ టూ లిస్ట్లో ఉంటే మీకు కూడా ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ రీవెరిఫికేషన్ విషయానికి వచ్చేస్తే గవర్నమెంట్ వచ్చేసి ఇప్పుడు రీవెరిఫికేషన్ చేద్దామని అనుకుంటుంది. ఎందుకంటే చాలామంది ఫేక్ బెనిఫిషరీస్ ఉన్నారు. సో చాలామంది ఫేక్ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు. సో వాళ్ళనైతే గవర్నమెంట్ అయితే ఫేక్ బెనిఫిషరీస్గా కన్సిడర్ చేసింది. వాళ్ళకైతే మళ్ళీ రీవెరిఫికేషన్ చేద్దామని అనుకుంటుంది. ఇకపోతే చాలామందికి నేను వీడియో పెట్ట పెట్టిన తర్వాత నోటిఫికేషన్ రావట్లేదని చెప్తున్నారు. సో వాళ్ళ కోసం నేనైతే ఒక వాట్సాప్ వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ అక్కడ షేర్ చేస్తాను. సో డిస్క్రిప్షన్ లింక్ యూజ్ చేసి వాట్సాప్ ఛానల్లో ఫాలో చేయొచ్చు. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని అందరితో పాటు షేర్ చేయడం మాత్రం తప్పనిసరి. ధన్యవాదాలు.